మహాసభ పట్టణ పేదలకి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు, ఆందోళన చేయాలని అనేకమైనటువంటి తీర్మానాలు చేసింది. వాళ్ళకి ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇప్పించాలని, అట్లాగనే పట్టణాల అభివృద్ధిలో ఏదైతే డ్రైన్లు కానీ వాళ్ళకి కావాల్సిన సమస్యలు పరిష్కారం కోసం పారిశుద్ధ్యంగా, అట్లాగనే హాస్పిటల్స్ని డెవలప్ చేయటం, ఈ రకంగా అనేకమైనటువంటి పట్టణ పేదలు ఎదుర్కొనేటువంటి ప్రతి సమస్యని వాళ్ళకి కావలసినటువంటి రేషన్ కార్డుతో సహా మొదలు పెడితే వాళ్ళకి ఉపాధి అవకాశాలన్నిటి గురించి మన పార్టీ మహాసభ తీర్మానాలు చేసింది. ఆ తీర్మానాలకు అనుగుణంగా మనం మన ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదల్ని గుర్తించి వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కారం చేసి, పరిష్కారం చేయడంతో పాటు వారిని కమ్యూనిస్ట్ పార్టీలో మన ప్రయాణంలో భాగంగా వారిని మనం వెంట తీసుకొని ఈ పార్టీ బలోపేతం కోసం వన్ టౌన్ పట్టణ పార్టీ కృషి చేయాలని, ఆ కృషి మీరు చేయగలరనేటువంటి విశ్వాసం నాకుంది. ఆ సందర్భంగా నేను సహాయ కార్యదర్శిగా ఎన్నికైన సందర్భంగా ఈ ప్రాంత వాసినే, రోజు ఈ దారుల నుంచే వెళ్తాను, మన వాళ్ళందరికీ కూడా నేను పరిచయస్తున్నే, నేను మీతో పాటు కలిసి ప్రయాణం చేస్తానని, ఏదైనా అవసరమైన సందర్భంలో నేను మీతో పాటు నిలబడి మీకోసం నేను పనిచేస్తానని తెలియజేస్తూ నాకు ఈ చిరు సత్కారం చేసినందుకు వన్ టౌన్ పార్టీని అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తాను.